నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. ఇంతవరకు మా ఛానల్ను ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నేను ఇంత క్రితం వీడియోలలో పరాశర గురించి చాలా వీడియోలు తీశాను. మీరు పరాశరలో జ్యోతిష్యం చెప్పేది నేర్చుకునే పద్ధతి కూడా మీకు అన్ని విధాలా తెలియజేశాను. అయితే మనము ఎప్పుడు పరాశర గురించి చెప్పుకుంటామంటే బోరుగా ఉండొచ్చు మీకు. ఇప్పుడు కొత్త సబ్జెక్ట్ జాతకము చాలా సులభంగా పరిశీలించే పద్ధతి, సులభంగా తెలుసుకునే విషయాలు మనకు పరాశరకని, కేపీ ఇవాంటికన్నింటే చాలా సులభంగా, చాలా ఎట్లాంటి వాళ్ళైనా నేర్చుకునే పద్ధతి ఇది. ఇదే మనం నాడీ పద్ధతి అంటాం. నాడీ పద్ధతి అంటే మళ్ళీ తాళపత్ర గ్రంథాలు, బొటనవేలు గుర్తులు కాదు, అది వేరు. అది కొంతమంది వాళ్ళకే, తమిళనాడులోని వాళ్ళకి అది సొంతం, మన వల్ల కాదు. ఈ నాడీలోని గ్రహాల కలయికను బట్టి రాసిన గ్రంథాలు అనేకం ఉన్నాయి. భృగునాడని, మీననాడని, నారదనాడని ఇలా చాలా ఉన్నాయి. ఈ నాడీలలో ఏం చెప్తారంటే, ఒక గ్రహము ఒక గ్రహము కలిస్తే ఏమొస్తుంది, ఒక గ్రహం తర్వాత ఇంకో గ్రహం ఉంటే ఏం ఫలితాలు వస్తాయి, ఒక గ్రహం నుండి ఎన్నో స్థానంలో గ్రహాలు ఉంటే ఏ ఫలితాలు వస్తాయి, ఇలా మనకు చాలా బాగా చెప్పారు. మీరు నేర్చుకోవడానికి కూడా చాలా సులభంగా ఉంటుంది, చాలా సులభంగా అర్థమవుతుంది, సులభంగా విశ్లేషణ చేయొచ్చు కూడా. మీకు నా వీడియోలు కొన్ని చూడండి, ఇవి మీకే తెలుస్తుంది ఎంత బాగా ఉంటాయో, ఎంత ఈజీగా మనము గుర్తుపట్టచ్చు అనేది. ఈ నాడిలో ఎక్కువ భాగం నేను భృగునాడి తీసుకుంటా. ఇది చాలా బాగుంది మనకు. ఇక్కడ మనకు లగ్నంతో పని లేదు. భృగునాడిలో లగ్నం నుండి కాకుండా గురువు ఎక్కడున్నాడో చూడాలి. రాశి చక్రంలో గురువు ఉన్న స్థానం నుండి మిగతా గ్రహాలు ఎక్కడెక్కడ ఉంటే ఏ ఫలితాలు వస్తాయనేది భృగునాడిలో చెప్పారు. అదేవిధంగా శనిని తీసుకుంటారు. శని నుండి ఏ గ్రహాలు ఎక్కడుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయో చెప్తారు. అలాగే రవి నుండి ఏ గ్రహాలు ఎక్కడుంటాయో ఎటువంటి ఫలితాలు వస్తాయో చెప్తారు. అలాగే బుధుని తీసుకుంటారు. బుధుని నుండి అంటే రాశిచక్రం బుధుడు ఎక్కడున్నాడో అక్కడి నుండి మిగతా గ్రహాలు ఎక్కడుంటే ఏ ఫలితాలు వస్తాయో చెప్తారు. ఇలా ప్రతి గ్రహాన్ని తీసుకుంటారు. రాహు తీసుకుని రాహు నుండి మిగతా గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకొని దాని ఫలితాలు చెప్తారు. కేతువు నుండి, అలాగే కుజుడి నుండి, ఇలా ప్రతి గ్రహాన్ని తీసుకొని ఆ గ్రహం నుండి ఎన్నో భావంలో ఏ గ్రహం ఉంది, దాని ఫలితం వస్తాయి, అక్కడ ఏ గ్రహాలతో ఏ గ్రహం కలుస్తుంది అనే విషయాన్ని మనము క్షుణ్ణంగా చాలా ఈజీగా, ఇంతకన్నా ఈజీ పద్ధతి మీకు జ్యోతిష్యంలో రాదు. చాలా ఈజీ పద్ధతిలో మనము ఈ నాడీ జ్యోతిష్యంలో ఫలితాలు అనేది సులభంగా తెలుసుకోవచ్చు మీకు.
చాలా బాగుంటుంది. మీరు నా వీడియోలో ఒక 5-6 చూడండి, మీకు తెలిస్తే మీరు చాలా ఇంట్రెస్ట్గా ఉందనుకుంటారు. మీరు చాలా అంత బాగుంటుంది ఇది. మీకు చాలా సులభంగా కూడా నేర్చుకోవచ్చు మీరు. ఈ నాడి జాతకంలో నేను మొట్టమొదటిగా ఈ వీడియో తీస్తున్నాను. ఇప్పటి నుండి దాదాపు నాడి వీడియోలు ఎక్కువ తీస్తాను నేను. దీనిలో ఫలితాలు ఎలా కనుక్కోవచ్చో మీరు చూడండి బాగా. ప్రస్తుతానికి మనము ఈ వీడియోలో నాడీ ప్రకారము ఒక వ్యక్తికి ప్రభుత్వ ఉద్యోగము వస్తుందా రాదా అనే విషయాన్ని ఎలా తెలుసుకుంటామో ఈ వీడియో చూద్దాం. ఇక్కడ మనకు టైం తప్పునే ప్రాబ్లం లేదు, లగ్నంతో పని లేదు. అయితే డేట్ ఆఫ్ బర్త్ ఉండాల, పుట్టిన డేటు, నెల, సంవత్సరము, పుట్టిన ప్లేసు. ప్లేసు ఉన్నా లేకపోయినా కూడా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. డేటు, నెల, సంవత్సరం మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అలా ఉంటే కనుక మనము చాలా సులభంగా జ్యోతిషాన్ని నేర్చుకోవచ్చు. ఇక్కడ మనము గురువు నుండి కానీ శని నుండి కానీ మిగతా గ్రహాలను తీసుకుంటాం కాబట్టి చాలా సులభంగా మనము జ్యోతిషాన్ని విశ్లేషణ చేసే అవకాశం ఉంటుంది. ఉదాహరణగా నేను మీకు ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగము రావాలంటే ఏ గ్రహాల కలయిక ముఖ్యము అనే విషయాన్ని తెలియజేస్తాను చూడండి. ముఖ్యంగా దీనికి చాలా సూత్రాలు ఉంటాయి. దీంట్లో కూడా ఒకటే ఆధారపడి ఉండదు. ఒక 5-6 సూత్రాలు కానీ 10 సూత్రాలు కానీ ఉండొచ్చు. ఆ 10 సూత్రాల్లో ఏం చెప్పారో ఆ గ్రహ కలయికలు ఉంటే వారికి ప్రభుత్వ ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది, ఇందులో సందేహం లేదు. ఇక్కడ మనం నవాంశ చూడాలా, దశాంశ చూడాలా, ఇవన్నీ ఏం అవసరం లేదండి. కేవలము రాశి చక్రంలో గ్రహాల కలయిక, గ్రహాల దృష్టిలు చూస్తే చాలు. ఇంకా గోచారం ప్రకారం చూస్తే గురువు ఏ గ్రహం మీదకి వచ్చినప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి, శని ఏ గ్రహం మీదకి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయం కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే రవి ఏ గ్రహం మీదకి వచ్చినప్పుడు గోచారంలో, అది శని మొదటి రౌండ్లో ఏ గ్రహాల మీదకి వస్తే ఫలితాలు వస్తాయి, రెండో రౌండ్లో ఏ గ్రహాల మీదకి వస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి, మూడో రౌండ్లో ఏ గ్రహాల మీదకి వస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి. రౌండ్ అంటే చూడండి, శని 2.5 సంవత్సరాలు ఒక రాశిలో ఉంటాడు కదా, ఒక రౌండ్ తిరగాలంటే దాదాపు 30 సంవత్సరాలు పడుతుంది శనికి. కాబట్టి దాన్ని బట్టి ఆ ఏజ్లో ఏ ఫలితాలు చూడాలని వాళ్ళు ఇచ్చారు. అలాగే గురువుని తీసుకుంటే గురువు గోచారంలో ఏ గ్రహం మీదకి వచ్చినప్పుడు మొదటి రౌండ్లో ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, రెండో రౌండ్లో ఎటువంటి ఫలితాలు ఇస్తాయని తీసుకుంటారు. గురువు అయితే తక్కువే కదా, ఒక సంవత్సరం ఉంటావు ఒక రాశిలో. మొత్తం 12 రాసులు తిరగడానికి కేవలం 12 సంవత్సరాలు మాత్రమే పడుతుంది. ఈ విధంగా మనము నాడీ జ్యోతిష్యంలో చాలా అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు.
ఓకే, ఈ నాడి అనేది మీకు ఎంత సులభమో ఇప్పుడు తెలియజేస్తాం చూడండి. నాడీ జ్యోతిష్యంలో ప్రభుత్వ ఉద్యోగము వస్తుందా రాదా అని తెలుసుకోవాలంటే మనము ఒక రాశి చక్రం తీసుకుంటాం ఒకటి. దాంట్లో డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా మనకు తెలియదు, అది వేసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా పర్వాలే, బర్త్ ప్లేస్ లేకపోయినా డేట్ ఆఫ్ బర్త్ ఉండాలా, టైం లేకపోయినా పర్వాలే, బర్త్ ప్లేస్ లేకపోయినా పర్వాలే, డేట్ ఆఫ్ బర్త్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. డేటు, నెల, సంవత్సరం ఇవి ఉన్నాయనుకోండి, గ్రహకుండలి ఏర్పడుతుంది కదా. అది లగ్నం ఏదన్నా కానీ మనకు సంబంధం లేదు, గ్రహకుండలి ఏర్పడుతుంది. ఈ గ్రహకుండల్లో ఏ గ్రహాలు ఎక్కడున్నాయో మనకు తెలుస్తుంది కదా. అలాంటప్పుడు ఈ గ్రహకుండల్లో మొట్టమొదట శనిని తీసుకుండేది. శని ఆ జాతకంలో ఎక్కడున్నాడో చూడండి. ఆ శని నుండి ఈ శని కేతువుతో కలిసి ఉన్న, రవితో కలిసి ఉన్న, రవి కేతువుతో ఇద్దరితో కలిసి ఉండాల, అలా కలిసి ఉన్న, లేదా శని రవి కేతువులను చూస్తున్నా, లేదా కేతువుతో కలిసి ఉండి రవిని చూస్తున్నా, లేదా రవితో కలిసి ఉండి కేతువును చూస్తున్నా వారికి ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది అని చెప్పచ్చు మనం. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగాన్ని మనం నిర్ణయించవచ్చు. చాలా ఎంత సులభంగా ఉందో చూడండి మీరు. ఇక్కడ పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇది ఒక్క సూత్రం మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి, మీకు అన్నీ తెలియజేస్తాను. ఫస్ట్ ఇది ఒక సూత్రం. మొదటిది ఏమిటిది? శని రాశి చక్రంలో ఎక్కడున్నాడో చూడాలి. ఆ శని నుండి, అంటే శని ఆ జాతకంలో ఉండే రవిని చూడాలా, కేతువును చూడాలా, లేదా ఆ రెండు గ్రహాలతో కలిసి శని ఉన్న ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. లేదా అలా లేదు, కొంతమంది జాతకంలో రవితో శని ఉండి కేతువును చూస్తూనే ఓకే, అలాగే కేతువుతో శని ఉండి రవిని చూస్తున్నా ఓకే. ఈ విధంగా ఏ విధంగా ఉన్నా కానీ ఆ జాతకునికి ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది అనేది మనం ఇక్కడ తెలిసిపోతుంది. అయితే ప్రభుత్వ ఉద్యోగంలో ఏ ఉద్యోగం చేస్తాడు, ఎలా చేస్తాడు, ఏ ఉద్యోగంలో ఉంటాడు అనేది అది మిగతా గ్రహాల కలయికను బట్టి ఉంటుంది. అది తర్వాత వీడియోలో మీకు చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా రాదా అనే విషయాన్ని మాత్రం ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ మీకు ఒక జాతకం ఇచ్చాను చూడండి. ఈ జాతకం ప్రకారము ఈ జాతకము లగ్నం ఏదైంది? ధనుసు లగ్నమైంది చూడండి కదా. ఆ date of birth, time, place అవన్నీ ఇచ్చాను. దాని ప్రకారం మీరు మీ దగ్గర యాప్ ఉంటే వేసుకోండి. ఆ మ్యాప్లో కూడా మీకు, ఆ చార్ట్లో కూడా ఇచ్చాను మీకు. ధనుసు లగ్నమైంది. ఇక్కడ ధనుసు లగ్నంలో మకర రాశిలో శని ఉన్నాడు చూడండి కదా. శని కేతువుతో కలిసే ఉన్నాడు అక్కడ కదా. అయితే శని వక్రించి ఉన్నాడు ఇక్కడ. శని వక్రించి ఉండి కదా. శని వక్రించి ఉండి కన్యారాశిలో రవి ఉన్నాడు చూడండి. ఆ జాతకంలో గమనించండి, కన్యారాశిలో రవి ఉన్నాడు కదా. శని వక్రించినప్పుడు ఎనుక రాశి నుండి కూడా తీసుకుంటాం కదా, కాబట్టి ధనుసు నుండి తీసుకుంటే కన్యారాశి 10వది అవుతుంది కదా. కాబట్టి కన్యారాశి అంటే 10వ దృష్టి శనికి ఉంది కదా, కాబట్టి ధనుస్సు నుండి లెక్కేస్తే రవిని చూస్తున్నాడు కదా శని. అర్థమైందా మీకు? శనికి 3, 7, 10 దృష్టిలు ఉన్నాయి. కేతువుతో మకర రాశిలో శని కలిసే ఉన్నాడు. వక్రించిన శనిని తీసుకున్నప్పుడు మకర రాశి నుండి తీసుకోవచ్చు, ధనుస్సు నుండి కూడా తీసుకోవచ్చు. ధనుస్సు నుండి లెక్కేస్తే కన్యలో ఉండే రవిని 10వ దృష్టితో శని చూస్తున్నాడు కదా. మనం పైన చెప్పుకున్న సూత్రము వర్తించింది కదా ఇక్కడ కరెక్ట్గా. అంటే మనకు శని కేతువుతో కలిసి ఉండాలా, రవిని చూడాలా, లేదా రవిని కేతువుని ఇద్దరిని చూడాలి కదా. ఇక్కడ కేతువుతో కలిసి ఉండాడు, రవిని చూస్తున్నాడు, అంతే. ఈ జాతకురాలు ప్రభుత్వ ఉద్యోగస్తురాలు. ఈమె ఇటీవలే రిటైర్మెంట్ తీసుకుంది, రిటైర్మెంట్ అయింది. ఇది మనకు ఒక టీచర్ జాతకం. ప్రభుత్వ ఉద్యోగానికి ఇది ఒక సూత్రం. ఇంకా మీకు చాలా సూత్రాలు ఉంటాయి. ఇది కాక ఇంకొక సూత్రం కూడా మీకు చెప్తాను, జాగ్రత్తగా మీరు గమనించండి. ఈ చార్ట్ బాగా గమనించండి. మీరు గమనిస్తే మేము చెప్పినది ఎంత సులభంగా ఉందో చూడండి. చాలా సులభంగా తెలుసుకోవచ్చు కదా మీరు, ఎక్కువ శ్రమ పడక్కర్లే. అవి పాపస్థానంలో ఉన్నాయా, పాపగ్రహాల, ఆ లగ్నానికి ఆధిపత్య పాపల, ఆధిపత్య శుభల ఏ స్థానంలో ఉన్నాయి, ఆ స్థానాల ముందు ఏ దృష్టి ఉంది, ఇలాంటివన్నీ ఏం అక్కర్లేదండి. చాలా సులభంగా నేర్చుకోవచ్చు. తర్వాత ఇంకో జాతకం కూడా చెప్తాను, గమనించండి. తర్వాత మనకు ప్రభుత్వ ఉద్యోగం రావడానికి ఇంకొక సూత్రం కూడా ఉంది. మన జాతకంలో శని సింహరాశిలో ఉన్నా కూడా ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. అది ఏ లగ్నమైనా పర్వాలేదు, లగ్నంతో మనకు పని లేదు. ఇక్కడ ఆ లగ్నానికి శని పాప శుభుడా కూడా అవకాశం లేదు మనకు. శని సింహరాశిలో ఉన్నా కూడా ప్రభుత్వ ఉద్యోగం వస్తుందని చెప్పచ్చు. ఇది రెండో సూత్రం. మూడో సూత్రము, మనం ఒక జాతక చక్రం తీసుకొని ఆ జాతక చక్రంలో శని ఏ రాశిలో ఉన్నాడో చూడాలి. శని ఏ రాశిలో ఉన్నాడో చూస్తే శని ఉన్న రాశి నుండి రెండో స్థానంలో, అంటే శని నుండి రెండు, లగ్నం నుండి కాదు, శని నుండి రెండో స్థానంలో రవి ఉన్నా కూడా ప్రభుత్వ ఉద్యోగం వస్తుందని చెప్పచ్చు. జాతక చక్రం తీసుకుని శని ఎక్కడున్నాడో చూడాల. శని ఎక్కడన్నా ఉన్ని పర్వాలే, ఏ లగ్నమైనా పర్వాలేదు, మనకు సంబంధం లేదు. అది పాపస్థానమా ఉచ్చస్థానమా ఇవన్నీ కూడా సంబంధం లేదు. ఉండి ఆ శని నుండి రెండవ స్థానంలో రవి ఉండాల. ఇలా ఉన్నా కూడా ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. దానికి సంబంధించిన ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగి జాతకం ఇచ్చాం, గమనించండి. నిన్న date of birth, time, place of birth ఇచ్చాను. లగ్నం మేషలగ్నమైంది, మనకి ఇక్కడ లగ్నంతో పని లేదు. కానీ ఈ జాతకంలో శని సింహరాశిలో ఉన్నాడు చూడండి కదా.
కదా. సింహరాశిలో ఉన్నా మనకు ప్రభుత్వ ఉద్యోగం వస్తుందని తెలుసుకున్నాం కదా. అక్కడి నుండి రెండో స్థానం కన్యలో రవి ఉన్నాడు కదా. గమనించండి, చూడండి చూడండి, సింపుల్, చాలా సింపుల్గా తెలుసుకోవచ్చు చూడండి ప్రభుత్వ ఉద్యోగము. ఇక్కడ కన్ఫ్యూజ్ కానక్కర్లేదు, మనం దశాంశ అక్కర్లక్కర్లా, నవాంశ అక్కర్లా, ఏది అక్కర్లేదు, ఓన్లీ చార్ట్. ఈ గ్రహ కలయికలను బట్టి చెప్పచ్చు. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా విషయాలు, చాలా అద్భుతమైన విషయాలు కూడా తెలుసుకోవచ్చు ఇందులో మనం. శని ఉన్న స్థానం నుండి రెండో స్థానంలో రవి ఉన్న ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. ఈ జాతకుడు తన 30 ఏట ప్రభుత్వ ఉద్యోగం సాధించినాడు. 30 ఏటో 32 ఏటో మరి అంతగా జ్ఞప్తికి లేదు నాకు, ఆయన చాలా నాళ్ళ క్రితం చెప్పించాడు. కానీ ఈయన రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేస్తున్నాడని మాత్రం మనకు ఆ జాతకము చూసినాం కాబట్టి మనకు తెలుసు. శని ఉన్న స్థానం నుండి 2లో రవి ఉన్న ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. శని 10వ స్థానంలో ఉన్న, శని సింహరాశిలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. శని రవికేతువులను చూసినా లేదా రవికేతువులతో కలిసి ఉన్న ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. ఈ మూడు సూత్రాలు ఇంకా ఉన్నాయి, అవి తర్వాత వీడియోలో చెప్తా, ఎందుకంటే ఇది చాలా లెంత్ అవుతుంది మీకు. ఇంకా మొట్టమొదటిదారిగా మనం నాడి గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి దాన్ని తర్వాత వీడియోలో చెప్తాను నేను. ఇంకా చాలా అద్భుతమైన విషయాలు చాలా సులభంగా నేర్చుకోవచ్చు. విడాకులు ఎలా పొందుతారు, విడాకుల యోగం ఉందా లేదా, లేదా వివాహం తొందరగా అవుతుందా ఆలస్యంగా అవుతుందా, వివాహంలో కష్టాలు ఉంటాయా, విడిపోతారా, విడాకులు తీసుకుంటారా, ఇవన్నీ మనము కేవలం గ్రహాల కలయికను బట్టి ఏ గ్రహం నుండి ఏ గ్రహం ఎన్నో స్థానంలో ఉందో దాన్ని బట్టి మనం సులభంగా, అతి సులభంగా నేర్చుకోవచ్చు ఈ నాడి. ఈ నాడి అనేది నేను ఇంతవరకు ఎవరికి క్లాస్ చెప్పలేదు. అయితే ఇటీవలే మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ ఈ నాడీ జ్యోతిష్యం నేర్పించే క్లాసులు కూడా నేను తీసుకుంటున్నాను. ఇంతవరకు నేను ఎక్కువ భాగము వాస్తు గురించి, తర్వాత పరాశర జ్యోతిష్యం గురించి చెప్తున్నాను. ఇప్పటికీ ఉన్నారు ఆ స్టూడెంట్స్ నాకు. అయితే దీంతో పాటు నెక్స్ట్ మార్చి కానీ లేదా ఏప్రిల్లో కానీ స్టార్ట్ చేస్తాను. ఇది గూగుల్ మీట్ ద్వారా మనము తెలుసుకుందాము. దీంట్లో మీరు ఎవరైనా జాయిన్ కావాలంటే, నాడీ జ్యోతిష్యం నేర్చుకోవడానికి మీరు జాయిన్ కావాలంటే మీ పేర్లు ముందుగానే ఇస్తే మేము నోట్ చేసుకుంటాము. ఆ డేట్ చెప్తాం తర్వాత, మార్చిలో ఏ డేట్కు ఉంటుంది అనేది, ఆ డేట్లో క్లాసులు స్టార్ట్ అయితే ఏ టైం ఉంటుంది అనేది కూడా చెప్తాము. అయితే మీరు నేర్చుకునే ఆసక్తి ఉండేవాళ్ళు ఫీజు విషయాలు కనుక్కొని ఆ తర్వాత మీరు పేరిస్తే మేము రెడీ అంటే మీ పేర్లు నోట్ చేసుకుంటాం. కేవలము ఒక 10-15 మందిని మాత్రమే ఎన్నుకుంటాం, ఎక్కువ మందిని ఎన్నుకోను. వాళ్ళకు 15 మంది లోపల ఎంతమంది ఉన్నా చెప్తామన్నమాట. ఇది ఆన్లైన్ ద్వారా నాడీ జ్యోతిష్యం నేర్చుకునే వాళ్ళని ఆసక్తి ఉండే వాళ్ళు సంప్రదించవచ్చు, లేదా పరాశర నేర్చుకోవాలన్నా సంప్రదించవచ్చు, లేదా వాస్తు గురించి నేర్చుకోవాలన్నా సంప్రదించవచ్చు. అలాగే మీ జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే.